కుటుంబ మానవ సంబంధాలకి, ఆర్థికపరమైనటువంటి వ్యాపార సంబంధాలకి, రాజకీయ కార్యకలాపాలకి మధ్య తేడాని కనిపించకుండా చేస్తూ నిరంతరం సంఘర్షిస్తున్నటువంటి అన్నా చెల్లెళ్ళ గొడవ మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా పెద్దగా చర్చించేటటువంటి jagan mohan reddy sharmila వివాదం ఇప్పుడు వారి తల్లి మాతృమూర్తి అయినటువంటి ys vijayamma జోక్యంతో మరో కొత్త మలుపు తిరిగిందనే చెప్పాల్సి ఉంటుంది. ఆమె ఎంతగా నలిగిపోతుంది వీళ్ళిద్దరి మధ్య వివాదంతో అనే దానికి తాజాగా national company law appellate tribunal chennaiలో ఆమె దాఖలు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి, అంటే ఆమె దాఖలు చేసినటువంటి అఫిడవిట్ని బట్టి అర్థమవుతుంది. ముఖ్యంగా వీళ్ళ మధ్య చోటు చేసుకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి కార్యకలాపం కుటుంబాన్ని మొత్తాన్ని విచ్ఛిన్నం చేసిన సంగతి మనందరికీ తెలుసు. అది రాజకీయ వివాదంగా రూపుదాల్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ విషయం వచ్చినా sharmila jagan mohan reddy తోటి విభేదించడము, దానికి ఫ్లేరప్ చేయడము, ఇవంతా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అసలు vijayamma ఎవరి తరపున ఉంటారు, ఎవరి తరపున పోరాటం చేస్తారు అనేటటువంటిది పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆమె బహిరంగంగా ఎక్కడా కూడా కొడుక్కి వ్యతిరేకంగా కానీ కూతురికి సపోర్ట్గా కానీ బహిరంగంగా ప్రజల్లోకి వచ్చి చెప్తున్నటువంటి ఉదంతాలు లేవు. అయితే ఇప్పుడు july 22వ తేదీన ఒక hyderabadకి సంబంధించి నేషనల్ కంపెనీ law ట్రిబ్యునల్లో jagan mohan reddy ముఖ్యంగా saraswathi power 600 పైచిలుకు ఎకరాల భూమి గుంటూరు జిల్లాలో, దీనికి సంబంధించి దాదాపు ఇప్పుడు 20-25 వేల కోట్ల విలువైనటువంటి ఆస్తి, దీంట్లో 48.42% vijayamma పేరు మీదే మొదటి నుంచి ఉంది. మిగిలినటువంటి వాటాలు చూస్తే కనుక 29% jagan mohan reddy పేరు మీద, 18% వరకు bharathi reddy పేరు మీద, ఇంకా మిగిలినటువంటి మొత్తాన్ని మాత్రం క్లాసిక్ రియాలిటీస్ అనేటటువంటి సంస్థ పేరు మీద ఉన్నటువంటి నేపథ్యం. ఈ మొత్తం అధికారంలోకి వచ్చిన తర్వాత jagan mohan reddy ఆంధ్రప్రదేశ్లో మొదటి నుంచి పార్టీలోని ప్రభుత్వంలోని, అంటే ముఖ్యంగా పార్టీలో యాక్టివ్గా పనిచేసినటువంటి sharmilaకి ప్రేమతోటి అనుబంధంతో, అంతేకాకుండా ఆస్తుల పంపకంలో భాగంగా ఈ మొత్తం saraswathi powerకి సంబంధించిన ఆస్తులంతా కూడా ఆమె గిఫ్ట్ డీడ్గా ఇవ్వాలనేటటువంటి నిర్ణయం కుటుంబ పరంగా జరగడం, అప్పటికే vijayamma పేరు మీద సగం వరకు దాదాపు సగం ఆస్తి ఉండడం, మిగిలిన వాళ్ళు కూడా అంటే Bharathi Reddy, Classic Realities and Jaganmohan Reddy కూడా తమ వాటాలని గిఫ్ట్ డీడ్ కింద రాసి ఇచ్చేసేసి దానిలో ఉండేటటువంటి డైరెక్టర్ పదవి నుంచి jagan mohan reddy బయటకు వచ్చేయడం అనేది జరిగింది. ఇదంతా 2021లో చోటు చేసుకున్నటువంటి పరిణామం. తర్వాత వీరి మధ్య విభేదాలు ఏర్పడము, ఆస్తి విలువ చాలా పెరిగిపోవడము, దీంతో అసలు sharmilaకి ఇవ్వాలనేటటువంటి నిర్ణయాన్ని తాను ఉపసంహరించుకోవడం, తర్వాత అప్పటికే ys vijayamma ఆ వాటాలన్నింటినీ కూడా బదలాయించేందుకు నిర్ణయాలు తీసుకోవడం ఇదంతా జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత నేషనల్ కంపెనీ law ట్రిబ్యునల్లో ఒక దరఖాస్తు వేస్తూ దీన్ని వ్యాజ్యంగా మారుస్తూ తన దగ్గర నుంచి ఈ పేర్లు అయితే ఏవైతే వాటాల బదలాయింపు జరిగిందో అది చట్టబద్ధంగా చెల్లదు, కార్పొరేట్ అంటే కంపెనీ వివాదాల ప్రకారం అంటే section 51 ప్రకారము jagan mohan reddy hyderabad లో ఉండేటటువంటి నేషనల్ కంపెనీ law ట్రిబ్యునల్లో petition వేయడము, ఆ petition మేరకు మొత్తం పరిస్థితిని అంతా కూడా పరిశీలించిన తర్వాత ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేటటువంటి ఇంకా jagan mohan reddy దగ్గర ఉండడము, తర్వాత అనుమతి పొందకపోవడం, పేర్లు బదలాయింపుకు సంబంధించి అనుమతి పత్రాల మీద సంతకాలు తీసుకోవడం, దీంతో ఈ మొత్తం వ్యవహారాన్ని అంతా కూడా vijayamma ఏదైతే నిర్ణయం తీసుకుని బదలాయింపు చేసిందో ఆ నిర్ణయాన్ని నిలుపుదల చేస్తూ మళ్ళీ jagan mohan reddy కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని పునరుద్ధరించాలంటూ NCLT Hyderabad తీర్పు ఇవ్వడం అనేది జూలైలో జరిగింది. ఆ తర్వాత దీని మీద అప్పీలేట్కి వెళ్ళినటువంటి chennaiలో ఉన్నటువంటి national company law appellate tribunal దానికి vijayamma తాజాగా అప్లికేషన్ పెడుతూ నిజానికి ఓవరాల్గా అక్కడ వ్యాజ్యాన్ని కొనసాగించేందుకు గాను ఈ hyderabad ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పుని రద్దు చేయాలి, వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి కుటుంబ వివాదాన్ని కార్పొరేట్ రంగు పులిమి దానివల్ల రాజకీయ ప్రయోజనం పొందాలని తన కుమారుడు jagan mohan reddy ప్రయత్నం చేస్తున్నాడని, 2021లో కుటుంబ పరంగా కుదిరినటువంటి ఒప్పందం కానీ తర్వాత గిఫ్టెడ్ రాసి ఇచ్చేసిందని కానీ చట్టబద్ధత ఉంటుంది. అందువల్ల hyderabad ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పుని రద్దు చేసి యథాతథ పాత పరిస్థితిని పునరుద్ధరించాలి, తనకే సర్వాధికారాలు ఉండేటట్టు, తర్వాత బదలాయింపు ఏదైతే జరిగిందో దానికి చట్టబద్ధత కల్పించాలంటూ vijayamma ఇప్పుడు అప్పీలేట్ ట్రిబ్యునల్లో ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి petition ని vijayamma తరఫున అప్పీలేట్ ట్రిబ్యునల్లో దాఖలైంది. ఓవరాల్గా చూస్తే కనుక తన కుమారుడి మీద ఇంత సీరియస్ ఆరోపణ, ఎందుకంటే రాజకీయ ప్రయోజనము, రాజకీయ లబ్ధి కోసము కుటుంబంలో అన్నా చెల్లెళ్ళ మధ్య చోటు చేసుకున్నటువంటి వివాదాన్ని కార్పొరేట్ రంగు పులిమి ఈ మొత్తం అంత వ్యవహారాన్ని కూడా పొలిటిసైజ్ చేస్తున్నాడు jagan mohan reddy అంటూ చాలా సీరియస్ ఆరోపణ vijayamma చేశారు. నిజానికి ఆమె మొదటి నుంచి కూడా sharmila వైపున దీని విషయంలో మొగ్గు చూపుతూనే వస్తున్నారు. ఎందుకంటే మిగిలిన ఆస్తులు జగతి కానీ, జనని కానీ, సాక్షికి సంబంధించి bharathi సిమెంట్స్, ఇతరత్ర అనేక వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎలాగూ jagan mohan reddy పేరు మీద ఉన్నాయి కనుక ఈ ఆస్తులు మొత్తం ఉమ్మడి కుటుంబంలో భాగంగా, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఉమ్మడి కుటుంబంలో భాగంగా ఈ ఆస్తులు పెరుగుదల జరిగింది కనుక sharmila కి కొంత భాగం ఇవ్వాలి అంటూ saraswathi power కి సంబంధించినటువంటి దాన్ని sharmila కి ఇవ్వాలనేది కుటుంబ పరంగా కుదిరిన ఒప్పందం. దీనిని ఇప్పుడు రాజకీయంగా తనతో విభేదిస్తోంది కనుక ఎందుకు ఇవ్వాలి అనేటటువంటి ఉదంతం ఒకటి. మరోవైపు దాని విలువ saraswathi power విలువ 20,000 కోట్ల పైచిలుకు పెరిగిపోవడంతో, అంటే ఆస్తులు భూములు ముఖ్యంగా 600 పైచిలుకు ఎకరాల భూములు ఇతరత్ర దాంతో మొత్తం వ్యవహారాన్ని అంతా వెనక్కి తీసుకోవాలంటూ లీగల్గా కార్పొరేట్ పరిధిని పట్టుకుని jagan mohan reddy పోరాటం చేయడం అనేది ఇదంతా జరుగుతున్నటువంటి తతంగం. అయితే ప్రత్యేకించి vijayamma మాత్రం దీంట్లో sharmila తరపునే తన వాదనను తీసుకున్నదని చెప్పొచ్చు. మొదటి నుంచి ఆమె అటువైపు ఉన్నప్పటికీ పోరాటం చేసేందుకు ఒక ట్రిబ్యునల్ తీర్పిచ్చినా కూడా దానిపైన అప్పలేట్కి వెళ్ళి మరీ పోరాటం చేసేందుకు vijayamma పూనుకోవడం అనేది sharmila కు ఆనందదాయకమైంది. అదే సమయంలో వైఎస్ఆర్ congress పార్టీలో చర్చకు తావిస్తోంది. ఈ రకమైనటువంటి ఆరోపణలు jagan mohan reddy అంటే రాజకీయంగా నిజానికి sharmila రాజకీయంగా jagan mohan reddy తోటి విభేదించి బయటకు వచ్చేసినప్పటికీ పొలిటికల్గా ఆయనకి ఏమి పెద్ద నష్టమేమీ జరగలేదు. కుటుంబ పరంగా మాత్రం సంబంధాలు దెబ్బతిన్నాయి, కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. ఒకవైపు sharmila అండ్ vijayamma వర్గం ఒకటైతే, ఇంకా మిగిలినటువంటి ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి కావచ్చు, మిగిలినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, అవినాష్ రెడ్డి వీళ్ళంతా కావచ్చు, వాళ్ళంతా jagan mohan reddy తరఫున నిలిచారు. ఇలా కుటుంబం విచ్ఛిన్నమైపోయింది ఈ ఆస్తి వివాదంలో. ఇప్పుడు vijayamma ఒక స్టాండ్ తీసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ కుమారుడికి ఈ ఆస్తి చెల్లకూడదు, sharmila వైపు అంటే sharmila కి వెళ్ళాలి, తాను ఇచ్చినటువంటి తనకు ఇచ్చినటువంటి గిఫ్ట్ డీడ్ చెల్లుబాటు అవుతుంది అంటూ వ్యాజ్యం వేయడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగానే చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళిద్దరూ అన్నా చెల్లెల మధ్య వివాదంలో తాను ఇరుక్కుపోయానని, మానసికంగా ఎంతో క్షోభను అనుభవిస్తానని అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేయడం అనేది ప్రతి తల్లిని, మాతృమూర్తిని స్పందింపజేసేటటువంటి ఘట్టం. ఆస్తుల వ్యవహారాలు ఎంత తీవ్ర స్థాయికి చేరతాయి, ఎంత పెద్ద అయినప్పటికీ, ఎన్ని వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నప్పటికీ రక్త సంబంధాలు కూడా చెల్లుబాటు కావు ఆస్తుల వ్యవహారం వచ్చేటప్పటికీ అనే దానికి ఈ కేసు ఒక ఉదాహరణగా మనం చూడాల్సి ఉంటుంది.